తెలంగాణ ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం చూస్తేనే తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక భక్తి భావన, ఒక విప్లవ భావన, ఒక దేశభక్తి భావన, అదేవిధంగా ఏదైనా అన్యాయం జరుగుతుంటే చూస్తూ సహించి ఊరుకోవద్దని చెప్పేటటువంటి ఒక అద్భుతమైనటువంటి నరనరాల్ని కూడా మరి మమ్మల్ని ముందుకు నడిపించి స్ఫూర్తినిచ్చేటటువంటి భావన కలుగుతుంది. ఇక్కడి ఆదివాసీ ప్రజల, ఇక్కడ గిరిజన ప్రజల యొక్క తిరుగుబాటు మన బిడ్డలందరూ కూడా ఉగ్గుపాలతోనే నేర్పించాల్సినటువంటి పాఠాలు. మరి అటువంటి జిల్లాలో ఈ అమరవీరుల స్తూపం దగ్గర, ఇంద్రవెల్లి స్తూపం దగ్గర నేను ఇవాళ రావడం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో ముందుకొస్తూ ఉన్నాము. ఆ జాగృతి జనంబాట కార్యక్రమంలో ఒకటే ఒకటి అనుకుంటున్నాం, ఏ ఏ విప్లవాలతోనైతే, ఏ పోరాటాలతోనైతే, ఏ త్యాగాలతోనైతే తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఈ దశకు చేరుకున్నదో ఇక్కడి నుంచి ఇంకా ముందుకు పోవాలి, ఇంకా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఏ అమరవీరులు ఇక్కడ మనం ఇంద్రవెల్లి అమరవీరులు గిరిజనుల గురించి మాట్లాడుతున్నామో ఆ గిరిజనులకు, ఆ ఆదివాసీలకు న్యాయం జరుగుతుందా లేదా అనేటటువంటిది మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చేసినాం కొంత 10 ఏళ్ళల్లో, ఈ 2 ఏళ్ళల్లో ఇంకా ఘోరమైన పరిస్థితికి వచ్చినాం. మరి ఇక ముందు తెలంగాణ ఎట్లుండాలి అనేటటువంటి విషయం మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. జనం బాట కార్యక్రమంలో ఈ అంశాలన్నీ కూడా ప్రజలతో మాట్లాడుతూ ముందు కదులుతూ ఉన్నాం. నిన్న ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో కంప్లీట్గా సమస్యల సమాహారంగా మా యొక్క ప్రయాణం సాగుతుంది. ఇన్ని సమస్యలు ఆదిలాబాద్ జిల్లాలో చూడడం చాలా చాలా బాధాకరంగా ఉంది. కాకపోతే మేము జనం బాటలో హైలైట్ చేసినటువంటి సమస్యలతో కొన్ని సమస్యలు తీరినా కూడా మా జాగృతి జనం బాట సూపర్ సక్సెస్ అయినట్టుగా మేము భావిస్తాం. ఎందుకంటే మా ఆలోచన ఒకటే, మేము ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, దాన్ని పరిష్కరించడానికి మార్గం వెతకాలి. దానికి స్ఫూర్తిగా ఈ ఇంద్రవెల్లి అమరవీరులు నిలుస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ మరి ఇక్కడికి వచ్చి ఈ స్తూపాన్ని దర్శించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ. జోహార్ ఇంద్రవెల్లి అమరవీరులకు.